Hello friends, welcome back to our channel. పేద దేశాలే కాదు, అగ్రరాజ్యం కూడా అప్పుల కుప్పగా మారుతోంది. కొత్త అధ్యక్షుడిగా దేశాధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించనున్న డొనాల్డ్ ట్రంప్కు ఈ అప్పుల భారం అతిపెద్ద సవాల్గా మారనుంది. తాజా లెక్కల ప్రకారం అమెరికా అప్పు ఏకంగా ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. భారత కరెన్సీలో ఇది అక్షరాల మూడు వేల ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఈ ఏడాదే రెండు ట్రిలియన్ డాలర్ల అప్పు పెరిగింది. ఇప్పుడు సగటున ఒక్కో అమెరికా పౌరుడిపై తొంభై ఒక్క లక్షల అప్పు ఉంది. గత కొన్ని దశాబ్దాలుగా అమెరికా అప్పుల ఏటేటా భారీగా పెరుగుతున్నాయి. రెండు వేల సంవత్సరంలో దాదాపు ఐదు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్ల అప్పు ఉండగా రెండు వేల ఇరవై నాటికి ఇరవై మూడు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లకు పెరిగింది. కోవిడ్ మహమ్మారి అమెరికా ఆర్థిక వ్యవస్థను భారీగా దెబ్బతీసింది. దీంతో అప్పుల భారం అమాంతం పెరిగింది. కోవిడ్ మొదలైన నాటి నుంచి అమెరికా రుణాలు పదహారు ట్రిలియన్ డాలర్లుగా పెరిగాయి. ప్రపంచంలోని అనేక దేశాల ఆర్థిక వ్యవస్థల విలువ కంటే అమెరికా అప్పులే అధికం. భారీగా పెరుగుతున్న అప్పుల ఊబి డొనాల్డ్ ట్రంప్కు పెద్ద సవాలుగా మారనుంది. రుణాలపై పెరుగుతున్న వడ్డీ భారానికి తోడు పెరుగుతున్న ద్రవ్యోల్బణం, అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో జాతీయ భద్రతకు ఖర్చు పెంచాల్సిన పరిస్థితుల వల్ల అప్పుల భారం మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అధిక పన్నులు, వడ్డీ రేట్లను తగ్గిస్తామని ఎన్నికల్లో సైతం హామీ ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు ఈ హామీ నిలబెట్టుకోవడం మరింత కష్టమని అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే అమెరికా ఫస్ట్ అంటూ నినదించే ట్రంప్ విదేశీయుల కారణంగా అమెరికన్లకు ఉపాధి దొరకడం లేదని మొదటి నుంచి వాదిస్తున్నారు. దీంతో వలసలపై కఠినంగా వ్యవహరించాలని ముందే డిసైడ్ అయిపోయారు. అధ్యక్షుడిగా మొదటి విడత పాలనలోనే వలసలపై చాలా కఠినంగా ఉన్న ట్రంప్ ఇప్పుడు మరింత కఠినంగా ఉండొచ్చనే అనుమానాలు, అంచనాలు భయపడుతున్నాయి. అమెరికాలో ఉన్న తరుణంలో వీరందరి భవిష్యత్తుపై ట్రంప్ కత్తి వేల ట్రంప్ కత్తి వేలాడుతోంది. ఏం తేడా వస్తుందో, ఎప్పుడు అమెరికా దాడాల్సి వస్తుందోనని భారత విద్యార్థులు చాలా టెన్షన్ పడుతున్నారు. విదేశీ విద్యార్థులతో పాటు వీరు ఎక్కువగా ఉన్న వర్సిటీలు కూడా కంగారు పడుతున్నాయి. ట్రంప్ విధానాలు తమ విద్యార్థుల్ని ఎలా దెబ్బతీస్తాయోనని హడలెత్తిపోతున్నారు. వీలైనంత వరకు డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ట్రంప్ విధానాలు ఎలా ఉండొచ్చో ఊహించి కొన్ని వర్సిటీలు తమ విదేశీ విద్యార్థుల్ని తయారు చేస్తున్నాయి. ట్రంప్ అధ్యక్ష పీఠం ఎక్కగానే వలసదారులపై ఉక్కుపాదం మోపే విధంగా కొత్త చట్టాలు, పాలసీలు తీసుకువస్తారనే అమెరికాలోని యూనివర్సిటీలు కూడా ఆందోళన చెందుతున్నాయి. సెలవులపై తమ స్వదేశం లేదా ఇతర దేశాలకు వెళ్లిన విద్యార్థులకు జనవరి ఇరవైకి ముందే అమెరికా చేరుకోవాలని కోరుతున్నాయి. అలా చేయని పక్షంలో అమెరికాలో వారికి వీసా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. యేల్ యూనివర్సిటీలో అయితే అమెరికాలో కొత్త వలస చట్టాల వల్ల అంతర్జాతీయ విద్యార్థులు ఎదుర్కోబోయే సమస్యలపై వెబినార్ కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల పదిహేడులో ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ముస్లిం దేశాలు, ఉత్తర కొరియా, వెనిజులా లాంటి దేశాలకు ప్రయాణాలపై నిషేధం విధించారు. ఆ తర్వాత విద్యార్థుల వీసాలపై ఆంక్షలు విధించారు. ఈసారి ఆ దేశం ఈ దేశం అని లేకుండా విదేశీ విద్యార్థులందరికీ ఇబ్బందులు తప్పవనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.